శుభోదయం మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day. ఈరోజు జీవనరేఖకు స్వాగతం. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని పాటను పాడుకుంటూ ఉంటాము. ఆత్మీయ అనుబంధాలకు అందమైన అద్దం స్నేహమని తన్మయత్వం చెందుతాము. మరి అటువంటి స్నేహంతో ఆనందంగా జీవించాలంటే పరమాత్ముని యొక్క ప్రసాదాలైన దివ్య గుణాలతో కూడా స్నేహం చేసి చూడండి. సహనంతో స్నేహం చేయండి. నేర్పు ఓర్పులతో పనిచేసే అద్భుత నైపుణ్యాన్ని మీ సొంతం చేసుకోండి. ప్రేమతో స్నేహం చేయండి. ప్రతి ఒక్కరిలోనూ మంచి కనిపిస్తుంది. అందరి ఆత్మీయత ఆప్యాయతలను పొందండి. ధైర్యంతో స్నేహం చేయండి. ఉత్సాహ ఉల్లాసాలను పొంది ఒత్తిడి చింతల నుండి ముక్తులవ్వండి. ఆత్మగౌరవంతో స్నేహం చేయండి. ఎవరి ముందు తల దించుకునే పరిస్థితులు మీ దరి చేరలేవు. జీవితాంతం స్నేహసాగరుడైన భగవంతునితో స్నేహం చేయండి. స్నేహం ముసుగులో దాగి ఉన్న ఎండమావి వంటి ఆకర్షణల నుండి సదా సురక్షితంగా ఉండండి. సదా స్నేహీభవ. ధన్యవాదాలు స్నేహితులందరికీ, మిత్రులందరికీ, బంధువులందరికీ.